ఉండెను. హల్లెలూయా. భక్తి శక్తినిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ప్రభువు దేవుడిచ్చే సర్వాంగ కవచం ఏంటంటే నెంబర్ వన్ శిరస్త్రావణము, అంటే హెల్మెట్. ఎంతమందికి తెలుసు హెల్మెట్? హెల్మెట్ తెలుసా? హెల్మెట్? Okay, right. దేవుడిచ్చే సర్వాంగ కవచం హెల్మెట్ ఎంత చదువునైనా చదువు. సిమియోను గురించి ఇంకా చూసుకుందాం కానీ తర్వాత. ఎఫెసీ పత్రిక మూసేసిండ్రా మంచోళ్ళు.
దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని
ఏమనగా నెంబర్ వన్ మీ నడుముకి ఏం కట్టుకోవాలి?
సత్యమను దట్టి కట్టుకొని
సత్యమను దట్టి. దట్టి అంటే ఏంటిది? ఏమిటో పొట్టి బెల్ట్. బెల్ట్ ఉంటుంది కదా అప్పటి కాలంలో, ఇప్పుడు కూడా చేస్తారు అనుకుంటా. హమాలి పని చేసిన బలమైన పని చేయాలంటే ఫస్ట్ ఏం చేస్తారు తెలుసా? నడుముని బిగించి కడతారు. లేడీస్ కూడా కడతారు, బాగా గట్టిగా కట్టేస్తారు. ఎందుకంటే నడుము పట్టు జారొద్దని చక్కగా నడుము బిగించి కట్టిన తర్వాత పని చేస్తారు. నాలాంటి పిచ్చోళ్ళు ఏం తెలియకుండా పోయి ఇట్లా బరువెత్తుతా అంటే ఏడనో పట్టుకుంటారు. ఆమేన్, హల్లెలూయా. ఆ తర్వాత కొయ్యో మొర్రో కదా. అందుకే తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే నడుము బిగిస్తారు. అందుకే నెంబర్ వన్, నువ్వు యుద్ధం చేయాలంటే మొట్టమొదట నువ్వు సత్యం అనే దట్టి కట్టుకోవాలి. ఏం కట్టుకోవాలి? సత్యము అని అంటే ఏంటి? నేనే మార్గమును జీవమును సత్యమునై ఉన్నాను అంటాడు దేవుడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువును కలిగి ఉండడమే సత్యం. ఎల్లప్పుడూ నీ నోటి నుండి సత్యము రావాలి. హల్లెలూయా. క్రీస్తును ధరించుకున్నటువంటి నీవు, క్రీస్తును వెంబడిస్తున్నటువంటి నీవు అబద్ధికుడవు, అబద్ధికురాలివి అయితే నీలో క్రీస్తు నిలిచలేడు. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తుని ధరించుకోవాలి. ఏం చేయాలి? బెల్ట్ వేసుకోవాలంట. ఆమేన్. ముందున్న యుద్ధాన్ని జయించాలంటే సత్యాన్ని నువ్వు కట్టుకోవాలి. నెంబర్ టూ చదువు.
నీతి అను మైమార్ము తొడుక్కొని
ఆ నీతి అను మైమరుపు. నీతి. హల్లెలూయా. మొదట సత్యం అనే బెల్ట్, నీతి అనే మైమరుపు. మైమరుపు అంటే ఏంటిది? ఒక రకమైన రక్షణ కవచం. మీకు ఈ ఈజీగా అర్థం కావడానికి చెప్తా. పత్తులు ఏరబడుతుంది కదా, పత్తి కానీ ఏదైనా కలవడానికి ఏదో సంథింగ్ చేయడానికి పోతే అప్పుడు ఏం చేస్తారు? అక్క అక్క ఒక పాతంగి ఉంటే ఏమంటారు? ఏదో మంచి చీర కట్టుకున్నా, ఏదో పాత చీర కట్టుకున్నా పాతంగి వేసుకుంటారు. ఎందుకు వేసుకుంటారు? దుమ్ము పడొద్దని, గీతలు పడొద్దని. ఒక రకమైన రక్షణ కవచము ఏదైతే నువ్వు ధరించుకుంటారో దాన్ని మైమరుపు అంటారు. ఆ మైమరుపు నీతితో ఉండాలంట. హల్లెలూయా. నీతి అను మైమరుపు, సత్యం అనే బెల్ట్. చదువు.
పాదములకు సమాధాన సువార్త వలనైన పాదములకు
పాపములక పాదములక ఆ, పాదములకు
సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనస్సును జోడు జోడు తొడుక్కొని నిలువబడుడి.
ఆ, ఆ, ఆమేన్, హల్లెలూయా. ఒక్కటి నడుముకు బెల్ట్ పెట్టి, రెండు రక్షణకి కోటు తొడిగి, మూడు చెప్పులు వేసుకోరు. చెప్పులు వేసుకోకపోతే కూడా ప్రమాదమే కదా అన్న. దాయి లోపలికి దా. హల్లెలూయా. రాజన్న వచ్చిండు, మంచి లోపల రాని.
చప్పట్లు కొడదాం.
హల్లెలూయా. ఓకే, అన్నను కూడా వచ్చి నిలబడితే చాలా చాలా అయింది. కొట్టుకున్నట్టు పిల్లలు కొట్టుకోరు. ఆమేన్. Praise the Lord. Hallelujah. Hallelujah. Number one సత్యం అనే దత్తి, నెంబర్ టూ my నీతి అను మైమరుపు, నెంబర్ త్రీ
నీతి అను మహిమ పాదములకు
పాదములకు సమాధానం.
పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు.
సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సు.
ఆమేన్, హల్లెలూయా. అంటే ఎల్లప్పుడూ సమాధానము కలిగి అది ఇతరులకు సువార్త. సు అంటే మంచి, వార్త అంటే మంచిని కలగజేయటువంటి అంశము. హల్లెలూయా. అంటే నీ వల్ల జగడం ముట్టొద్దు, నీ వల్ల సమాధానం కలగాలి. హల్లెలూయా. నీ వల్ల ఏం కలగాలి? మనిషికి సమాధానం కలగాలి. కానీ నువ్వు పోతే అబ్బా వచ్చిందిరా అయిపోయి రేగిపోయి. కొంతమంది ఉంటారు, అదేందో వారి పాదం నాకు తెలియదు. హల్లెలూయా. వాళ్ళు వచ్చిన అందుకే దేవుని వాక్యంలో స్పష్టంగా ఉంటది, కొండేగాడు రాగా వివాదము కలుగును, కొండేవాడు విడిచిపోగా వివాదం తీరిపోము అని ఉంటది సామెతల గ్రంథంలో. హల్లెలూయా. కొండే అని చెప్పాడు, అటు ముచ్చట ఇటు చెప్తారు, ఇటు ముచ్చట అటు చెప్తారు. చాలా నేర్పరులు ఇందులో వాళ్ళు. హల్లెలూయా. ఆ, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కల్పించడంలో దిట్ట. ఆమేన్, హల్లెలూయా. ఆ, ఏంటో మరి కల్పించకపోతే వీళ్ళకి తెలియదు ఏమో, నాకు అర్థం కాదు. మరి ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలని సమాధానము వలన నైనా సువార్త వలనైనా సిద్ధ మనసు. అంటే ఎల్లప్పుడూ సమాధానం చెప్పుటకును సువార్త చెప్పుటకును ఇతరులను సమాధానపరచుటకు సిద్ధముగా ఉండాలి. అది ఏంటంటే నీ పాదాలకి జోళ్ళు. హల్లెలూయా. చెప్పులు మన భాషలో చెప్పాలంటే. ఆమేన్, హల్లెలూయా. నెక్స్ట్.
సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలవబడుడి. ఇవన్నీయు గాక
ఇవన్నీ కాక
విశ్వాసమను డాలు పట్టుకొనుడి.
ఆ, ఇప్పుడు యుద్ధం చేయాలంటే ఉట్టుట్టి ఉరుకుతంటే అవుతుందా? ఏమండి ఇట్లా ఈడనే ఉండరా? పోయినరా ఎక్కడికన్నా? ఆ, ఉన్నారా? స్తోత్రం, హల్లెలూయా. ఆ, ఉట్టుట్టిగా యుద్ధం చేసేస్తా అంటే అది అవుతుందా? కనీసం వాడు కుక్కను కొట్టాలన్నా కట్టెలు పట్టుకోరు కదా. ఆమేన్. కుక్క మీదకి రాకుండా ఉండాలన్నా ఏదో ఒకటి.